హాయ్ అండి, ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? ఈ రోజు ఎపిసోడ్లో స్టార్టింగ్ ఏంటంటే కంటెస్టెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ సీరియస్ ఫస్ట్ సీరియస్ రిలేషన్ గురించి చెప్తున్నారు. yashmi చెప్పిందనమాట, తను ఒక తను లవ్ చేసిందని, తను లైఫ్లో చాలా చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాను, తన లైఫ్ మెస్అప్ చేసుకున్నానని చాలా చెప్పింది. నేను దీని గురించి సెపరేట్ వీడియో చూసాను, ఆ వీడియో చూడండి. దీంట్లో జస్ట్ నేను హై లెవెల్గా చెప్తున్నాను. సో బట్ తను పేరెంట్స్ కోసం తను చాలా సెల్ఫిష్గా తను వదిలేసానని చెప్పింది. నాకు అది బాగా అనిపించింది. ఆ అమ్మాయి అంత ఓపెన్గా ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో తాను సెల్ఫిష్గా వదిలేసాను అని చెప్పడం అంటే అంత ఈజీ థింగ్ కాదు, తనకి చాలా ధైర్యం కావాలి. నిజంగా I really appreciate yashmi. ఎందుకు అంటే ఇలా సెలబ్రిటీస్ ఓపెన్ అప్ అయ్యి వాళ్ళ గురించి చెప్తే కొంచెం ఇప్పుడు ఆల్రెడీ సొసైటీలో ఉన్న స్టిగ్మా కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుందని నా ఒపీనియన్, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో అదనమాట yashmi. తర్వాత nikhil కూడా తన రిలేషన్ గురించి చెప్పాడు. నేను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఒక ఆమెతో రిలేషన్లో ఉన్నాను, ఇప్పుడు అది ప్రెసెంట్ కట్ అయిపోయింది, ఆవిడ నాకు వైఫ్తో సమానం, తన ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. సో నేను స్టిల్ ఆ అమ్మాయితో నేను రిలేషన్ కోరుకుంటున్నాను. షో అయిపోయిన వెంటనే వెళ్ళి ఆ అమ్మాయిని ఫర్గివ్ చేయమని అడుగుతాను, కొడితే కొట్టించుకుంటానని సీరియస్గా తను ఏడ్చాడు. నాకు అనిపించింది తను జెన్యూన్గానే తను ఆ అమ్మాయినే కోరుకుంటున్నాడు అనిపించింది. That's good. కాకపోతే ఇక్కడ ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం yashmiకి కొంచెం క్లారిటీగా ముందే చెప్పుంటే బాగుండేది, ఫాల్స్ హోప్స్ ఇవ్వకుండా ఉంటే బాగుండేది అనిపించింది. But at the same time మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకు క్లోజ్డ్ ఎన్వైర్న్మెంట్లో ఒక సెవెంటీ డేస్ ఉన్నారు బయట వరల్డ్తో కాంటాక్ట్స్ లేకుండా, అక్కడున్న వాళ్ళే వాళ్ళ ప్రపంచం. అప్పుడు అలాంటి టైంలో ఏదైనా అమ్మాయి ఫ్రెండ్ ఆ అమ్మాయిని హర్ట్ చేయడం ఇష్టం లేకుండా అయినా ఉండొచ్చు, లేదా తనకి జెన్యూన్గా ఏదో ఒక టైంలో తనకు కొంచెం ఫీలింగ్స్ వచ్చి ఉండొచ్చు, మళ్ళీ తన మనసు మార్చుకొని ఉండొచ్చు, తను రియలైజ్ అయ్యి ఉండొచ్చు తను ఏం తప్పు చేస్తున్నాడో. సో నేను అక్కడ nikhil కూడా తప్పు పట్టట్లేదు. చూడాలి ముందు ముందు వీళ్ళ రిలేషన్ ఎలా ఉంటుందో. ఎందుకంటే వీళ్ళిద్దరూ మెచ్యూర్డే, వీళ్ళు ఏం టీనేజర్స్ కాదు, ఇదే నా ఫస్ట్ లవ్ అనుకుని అక్కడ కొట్టుకోవడానికి. జస్ట్ వాళ్ళిద్దరికీ చాలా రిలేషన్స్ అయ్యి ఉంటాయి ఇప్పటికే, అంటే రిలేషన్షిప్ బ్రేకప్స్ అయ్యి ఉంటాయి కాబట్టి దాన్ని ఒక మెచ్యూర్డ్ వేలో తీసుకుంటే చూడడానికి మనకి బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది. చూడాలి yashmi ఎలా రిసీవ్ చేసుకుంటుందో, వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇక మీదట ఎలా ఉంటుందో చూడాలన్నమాట. సో ఇకపోతే పేరెంట్స్ అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ర్యాంకింగ్స్ ఇచ్చి వెళ్ళారు. ఈసారి యూనిక్గా ఏంటంటే ఎవ్రీ టైము వాళ్ళ కంటెస్టెంట్ని టాప్లో పెడతారు కదా, అలా కాకుండా వాళ్ళు వాళ్ళ కంటెస్టెంట్ని అసలు సెలెక్ట్ చేయకూడదు, మిగిలిన వాళ్ళల్లో టాప్ ఫైవ్లోకి ఎవరు వెళ్తారు అన్నది చెప్పాలన్నమాట. పర్లేదే ఈసారి కొంచెం బీబీ టీమ్ కొంచెం యూనిక్గా ఆలోచించిందే అనిపించింది నాకు. సో ఫస్ట్ అయితే ప్రేరణ పేరెంట్స్ వచ్చారు. ప్రేరణ పేరెంట్స్ వచ్చేసి ప్రేరణ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అని చెప్పారు. ప్రేరణకి ఎవరెవరు వచ్చారంటే వాళ్ళ సిస్టరు, వాళ్ళ మదరు, ఇంకా సీరియల్ ఆర్టిస్ట్ ప్రియా గారు ఉన్నారు కదా, ఆవిడ వచ్చారనమాట. బాగా ఆడుతున్నావు అని చెప్పారు, అంతా బాగుందని చెప్పారు, ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పారు. తనకి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే nikhilని టాప్లో పెట్టారు, nabeelని సెకండ్ పెట్టారు, yashmiని పెట్టారు, pridhviని కూడా పెట్టినట్టున్నారు, pridhviని gautham పెట్టారు, రోహిణిని పెట్టారు అనిపించింది. సో ఏ చ చాలా మంది పెట్టిన దాంట్లో nikhil gautham అయితే కామన్గా పెట్టారండి. చాలా మంది nikhil gautham ఇంకా nabeel వీళ్ళ ముగ్గురిని అయితే చాలా మంది కామన్గా పెట్టారు. సో వాళ్ళకి కంటెస్టెంట్స్కి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది, అంటే ఓకే వీళ్ళు ముగ్గురు టాప్ ఫైవ్లో ఉండొచ్చు అనేసి. కొంతమంది టాప్ ఫైవ్ కాకపోయినా వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టారు. ఇప్పుడు రోహిణి ఉంది, ప్రేరణకి చీఫ్ కంటెండర్షిప్ ఇచ్చిందని ఆ అమ్మాయిని పెట్టారనమాట. అలాగే ప్రేరణ వాళ్ళ మమ్మీ స్పెషల్గా nikhilకి yashmiకి thanks చెప్పింది. ఎందుకంటే ఆ బస్ ఆ మోటల్ టాస్క్లో, ఆ బస్తాల టాస్క్లో వాళ్ళిద్దరూ ఎంత అక్కడ yashmi నడుము నొప్పి అయినా కానీ ఒక్కటి కూడా లేకుండా ప్రేరణని గెలిపించింది అనేసి చెప్పారనమాట. సో అది కూడా నాకు ఓకే, అది కూడా చెప్పారనమాట. సో వాళ్ళ favourite contestant maybe Yashmi top ఫైవ్కి రాకపోయినా వాళ్ళ అమ్మాయికి ఫ్రెండ్గా ఉంది కాబట్టి పెట్టారు. అలా కూడా కొంతమంది పెట్టారనమాట. ఇకపోతే నెక్స్ట్ అయితే vishnupriyaకి వచ్చారనమాట. vishnupriyaకి యాంకర్ రవి అను వాళ్ళ సిస్టర్ వచ్చారు. సో యాంకర్ రవి అయితే vishnupriyaని బాగా పొగిడాడంటే నీ అమ్మాయిలంతా బయట ఇట్లా ప్రేమిస్తే ఇట్లా ఉండాలి అన్నట్టుగా ఉంది అనేసి. సో మేబీ వాళ్ళు కొంచెం దాన్ని పాజిటివ్ వేలో కన్వే చేస్తున్నారు. ఆ అమ్మాయి లవ్ ట్రాక్ని కొంచెం నెగిటివ్ వేని తగ్గించి పాజిటివ్ వేలో కన్వే చేస్తున్నారు అనిపించింది. సో సజెషన్స్ ఇచ్చారు. సజెషన్స్ ఇస్తే కూడా అమ్మాయి అక్కడ తీసుకోవడానికి రిసీవ్ చేసుకోవడానికి సరిగ్గా లేదు. గేమ్ బాగా ఆడమ్మా, ఇంకా ఇంకా ఫైవ్ ఓవర్సే ఉంది మ్యాచ్ అంటే ఫోర్ అంటే ట్వంటీ ట్వంటీ అనుకుంటే ఇంకా ఫైవ్ ఓవర్సే ఉంది బాగా ఆడమ్మా అంటే కూడా అమ్మాయికి అర్థం కావట్లేదు. సో అవినాష్ వచ్చేసి don't worry భయ్యా నేను చూసుకుంటానని చెప్పాడు. మేబీ అవినాష్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడేమో vishnupriyaకి. సో అదనమాట. vishnupriya వాళ్ళ సిస్టర్ కూడా అందరితో మాట్లాడింది. ఆ అమ్మాయిని టాప్ ఫైవ్ పెట్టమంటే nikhil, nabeel, pridhvi, yashmi ఇంకెవరినో పెట్టినట్టుంది, అవినాష్ని పెట్టినట్టుంది ఆ అమ్మాయి. సో gautham కూడా పెట్టింది ఆ అమ్మాయి. gautham gautham టాప్లో పెట్టింది ఆ అమ్మాయి. gautham, nikhil, ఇంకా nabeel, pridhvi, అవినాష్ అనుకుంటా, వీళ్ళ ఐదుగురిని పెట్టింది. సో gautham ఎందుకో నాకు తెలుసులే అనింది vishnupriya. ఎందుకు అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటే అక్కడ కామన్ ఫ్రెండ్స్, సో అందుకే వచ్చారు. pridhvi పేరెంట్స్ వచ్చారు. pridhviకి ఎవరు వచ్చారంటే వాళ్ళ బ్రదర్, ఇంకా సీరియల్ ఆర్టిస్ట్ పంచమి, ఆ అమ్మాయి పేరు నాకు గుర్తులేదు, ఆ అమ్మాయి వచ్చారనమాట. సో ఆ అమ్మాయి pridhviకి ఏం చెప్పింది నాకు తెలియలే, ఇక్కడ అర్థం కాలేదు. ఆ అమ్మాయి అతనికి జస్ట్ ఫ్రెండా, గర్ల్ ఫ్రెండా, ఎక్స్ గర్ల్ ఫ్రెండా నాకేం అర్థం కాలేదు. బట్ నాకు వాళ్ళిద్దరిని చూస్తే జస్ట్ ఫ్రెండ్స్ ఏమో అనిపించింది. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో యాడ్ చేయండి. ఆ అమ్మాయి pridhvi గురించి ఏం చెప్పిందంటే బాగా ఆడుతున్నావు, నీ క్యారెక్టర్ని చాలామంది లైక్ చేస్తున్నారు, నువ్వు నేను చెప్పాను కదా నువ్వు టాప్లో ఉంటావు అనేసి, నువ్వు నమ్మలేదు అప్పుడు, ఇప్పుడు నమ్ముతున్నావు అంటే అవునా అవునా నీ వల్లే ఇప్పుడు నేను నైన్ వీక్స్ సేవ్ అయ్యాను అన్నట్టుగా అన్నాడు అనమాట. సో నీ నువ్వు అంతా బాగా ఆడుతున్నావు, నీ క్యారెక్టర్ బాగుంది, నువ్వు ఇలాగే ఉండు, కొంచెం అగ్రెషన్ కంట్రోల్ చేసుకో అని చెప్పారనమాట. సో pridhvi వాళ్ళ తమ్ముడిని ఇక్కడ ఆర్డర్ పెట్టమంటే అతను nikhilది ఫస్ట్ పెట్టాడు, తర్వాత gautham nabeelది పెట్టాడు, తర్వాత yashmi ఇంకెవరిది పెట్టాడు, ప్రేరణది కూడా పెట్టినట్టున్నాడు, ఇంకెవరో నాకు గుర్తులేదు. అట్లా ఐదుగురిని పెట్టారనమాట. తర్వాత ఆ అమ్మాయిని అక్కడ తను సేవ్ అయ్యాడా లేదా అనేసి <coughs> లీవర్ లాగమంటే లాగితే ఈసారి సేవింగ్ కూడా భలే డిఫరెంట్గా ఉంది. అంటే కొంచెం డిజిటల్ వేలో మనకి ఎప్పుడు ఏదో ఒక ఐటమ్ ఇచ్చి వాళ్ళని సేవ్ చేయమంటారు కదా, అలా కాకుండా ఒక స్క్రీన్ మీద వాళ్ళు సేవ్ సేవ్ అయ్యారా లేదా అనేసి pridhvi ఫస్ట్ సేవ్ అయ్యాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈసారి ఆడియన్స్కి చాలా thanks చెప్పాడనమాట. నేను వచ్చిన లెవెన్ వీక్స్లో నైన్ టైమ్స్ నేను నామినేషన్స్లో ఉన్నాను, మీరు నన్ను సేవ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks, నేను మీకు గులాం లాగా ఉంటానని. ఇప్పుడు నాగార్జున గారు అన్నారు, ఓ సత్యభామ చెప్పిందని చెప్తున్నావు అంటే వాళ్ళ మదర్ చెప్పారు కదా చెప్పు ఆడియన్స్కి thanks అనేసి. సో యా మర్చిపోయా, vishnupriyaని కూడా సేవ్ చేయమని వాళ్ళ సిస్టర్ని అడిగితే ఆ అమ్మాయి సేవ్ అది లాగితే అమ్మాయి అన్సేఫ్ అవుతుంది అని అని వచ్చిందనమాట. vishnupriyaకి ఏం చెప్పుంటారంటే నీకు నీ గేమ్ కోసం నువ్వు ఆడితే విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటే నా కోసం నేను ఆడితే అది స్వార్థం అయిపోతుంది అది ఇదని ఏదేదో చెప్తుంది. అక్కడ రవికి, నాగార్జున గారికి, వాళ్ళ చెల్లికి అందరికీ కోపం వస్తుంది. బట్ కంట్రోల్ చేసుకొని వాళ్ళు కామ్ అయిపోతారు అనమాట, ఏమి చెప్పరు. అదే కొంచెం vishnupriya అది కొద్దిగా ఓవర్ అనిపించింది అక్కడ. యా రోహిణికి శివాజీ గారును వాళ్ళ ఫాదర్ వచ్చారనమాట. శివాజీ గారు అయితే ఇంకా రోహిణిని అమ్మ నువ్వు కోవై సరళలాగా చేస్తావు, బాగా చేస్తావు అన్నారు. ఇంకా నీకు బాగా ఆడుతున్నావు, బాగా ఆడు అన్నావు, ఇంకా నువ్వు కమెడియన్స్ గెలవరు అని ఎందుకు అనుకుంటున్నావు అని ఆ మాటకి చెప్పించారు. ఇంకా ఆయన టేస్టీ తేజతో gautham తో అందరితో ఇంటరాక్ట్ అయ్యారనమాట. Nikhil నువ్వు బాగా ఆడుతున్నావు అని చెప్పాడు, gautham కి అయితే సూపర్ అని చెప్పాడు, అందరికీ అట్లే చెప్పాడు అనమాట. gautham కి అయితే అదే అక్క గురించి టాపిక్ వచ్చింది కదా, అది అడిగాడు అనమాట. అక్క అని ఎందుకన్నావు మాకు తెలుసులే అంటే, నీకు ఆ yashmi ఎక్కడ బిజీగా ఉంది కాబట్టి నువ్వు అక్క అనాల్సి వచ్చింది అని అంటే, లేదు లేదు నేను అప్పుడు ఏంటి yashmi ఎక్కడో బిజీగా ఉంది కాబట్టి అనాల్సి వచ్చింది అక్క అని అంటే, అప్పుడు లేదు లేదు అంటే మళ్ళీ ఈ మనోడు గింజలు చల్లాడు అవి మొలకెత్తలేదు, yashmi కూడా చల్లింది అవి మొలకెత్తలేదు ఏదో అన్నారు అక్కడ. బట్ అది కొంచెం ఫన్నీ వేలో అయిపోయింది అనమాట. తర్వాత ఆయన vishnupriyaని టాప్లో పెట్టి, vishnupriya నువ్వు గెలుస్తావమ్మా, నువ్వు ట్రై చేస్తే గెలుస్తావమ్మా, ఆడమ్మా అంటే vishnupriya నాకు ఏడుపు వస్తుందంటే ఏడు అంటే ఏడవాళ్ళ అమ్మాయి నవ్వుతుంది, అది బాగా అనిపించింది. సో vishnupriya తనని తను నమ్మితే బాగుంటుంది. vishnupriya తర్వాత తను gautham ని, టేస్టీ తేజని, టేస్టీ తేజ, gautham, vishnupriya, అవినాష్ ఇంకా nabeel అనుకుంటా, వీళ్ళు ఐదుగురిని పెట్టినట్టున్నారు శివాజీ గారు. ఆ తర్వాత gautham పేరెంట్స్ వచ్చారు. gautham కి ఎవరు వచ్చారంటే వాళ్ళ మదరు ఇంకా సోహైల్ వచ్చారనమాట. సోహైల్ వచ్చేసి gautham నువ్వు చాలా బాగా కొడుతున్నావు, అదర్ కొడుతున్నావు సార్, నాకు gautham అంటే చాలా ఇష్టం, దాన్ని నా మూవీకి ప్రమోషన్ కూడా హెల్ప్ చేశాడు అది ఇది అని చెప్పాడు. gautham ఇట్లే కంటిన్యూ అని చెప్పాడు. సో వాళ్ళ మదర్ అప్పుడు అడుగుతున్నాడు అనమాట, సార్ నాకు డౌట్ ఉంది, ఇక్కడ ఉన్న అమ్మాయిని అడగాలనుకుంటున్నాను, అసలు ఎందుకు gautham అక్క అనకూడదో చెప్పండి, మీకంటే ఏజ్లో పెద్ద అని అక్క అనద్దు అంటున్నారా, లేకపోతే అందమైన అమ్మాయిని అక్క అనడం ఏంటి అని అంటున్నారా చెప్పండి అంటే, yashmiని లేపితే సరే రెండు అంటే రెండు అయితే చెల్లి అంటే ఓకేనా అంటే gautham అప్పుడు yashmi దగ్గర నో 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 అంటే అయితే సెకండ్దే అని అన్నారనమాట. అది ఫన్నీగా అనిపించింది. తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు gautham వాళ్ళ అమ్మగారు, ఎందుకంటే gautham కి కూడా విన్నింగ్ ఛాన్సెస్ హై ఉన్నాయి కదా. సో డాడీ వస్తారు ఫైనల్గా, నువ్వు కప్ గెలిస్తే డాడీ రావాలనుకుంటున్నారు, నాకు చాలా ప్రౌడ్గా ఉంది ఇక్కడ నాగార్జున గారిని కలవడం, నిన్ను ఈ స్టేజ్లో చూడడం అన్నట్టుగా అన్నారు. అది మంచిగా అనిపించింది. నెక్స్ట్ nabeel కి వాళ్ళ బ్రదరు ఇంకెవరు బోలే అంటే నాకు తెలియదు అతను ఎవరో, లాస్ట్ సీజన్లో ఆడారంటే నేను చూడలేదు, లాస్ట్ సీజన్ వచ్చారు. అతను అయితే అసలు అక్కడ మంచి ఇన్పుట్స్ ఇవ్వకుండా తన గురించి తను చెప్పుకుంటున్నారేమో అనిపించింది nabeel కి. నిజంగా ఆయన ఏం చెప్తున్నాడో నాకేం అర్థం కావాలి, ఆయన గురించి ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు. nabeel వాళ్ళ బ్రదర్ కూడా ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు, ఆయన ఆపట్లేదు. నాగార్జున గారు కూడా ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారు, ఆయన ఆపట్లేదు. వచ్చిన అతను బోలే అని అతను. సో ఆయన ఎవరెవరిని టాప్ ఫైవ్లో పెట్టాడంటే nabeel ని, gautham ని, టేస్టీ తేజాని, ప్రేరణ, ఇంకెవరో ఒక పర్సన్ పెట్టారనమాట. సో అది అలాగా టాప్ ఫైవ్ అయిపోయిందనమాట. సో అది ఇంతమందికే పేరెంట్స్ వచ్చారు. మిగిలిన పేరెంట్స్ అంటే yashmiకి, nikhilకి, టేస్టీ తేజకి, అవినాష్, వీళ్ళ నలుగురికి రాలేదనమాట. వీళ్ళ నలుగురికి పేరెంట్స్ అయితే ఫామిలీ మెంబర్స్ పేరెంట్స్ కానీ ఫామిలీ మెంబర్స్ కానీ రేపు వస్తారు. నాకు అనిపిస్తుంది రేపు ఎందుకు Nikhil ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎందుకో స్టేజ్ మీదకి వస్తారేమో అని నాకు అని ఎక్కడో కొడుతుంది, చూడాలి. ప్రస్తుతానికైతే మనకి అమర్ గారిని చూపించారు కానీ నాకు ఎందుకో nikhil వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారేమో అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో రేపు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.